వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు.
కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. జోహార్ భీమ్రావ్ అంబేద్కర్, हमारा है भीमराव अंबेडकर, हमारा है विश्व विजेता बी are Ambedkar.
Doctor Babasaheb Bhimrao Ambedkar గారి నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు మన జిల్లా ప్రజలందరికీ కూడా తెలుపుతా ఉన్నాం. సో మన అందరికీ కూడా ఆనందదాయకమైన రోజు ఈరోజు. సో మనం ఎన్నో జయంతులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జరుపుకున్నాం. బట్ ఈ జయంతి కొద్దిగా ప్రత్యేకమైన జయంతి. ఎందుకంటే ఈ ఇయర్ మనము డెబ్బై ఐదేండ్ల మన రిపబ్లిక్ ఏర్పడి రిపబ్లిక్ ఏర్పడి భారతదేశం గణతంత్ర దినోత్సవం ఏర్పడి డెబ్బై ఐదేండ్లు మనం పూర్తి చేసుకున్నాం. చాలా పెద్ద ఎత్తున ఘనంగా కూడా డెబ్బై ఐదేండ్ల గణతంత్ర దినోత్సవాన్ని మనము సెలబ్రేట్ చేసుకున్నాం. మరి ఏదైతే రాజ్యాంగ నిర్మాతగా మన అందరం కొలుస్తూ ఉంటామో, మరి ఆ రాజ్యాంగం నిర్మించి డెబ్బై ఐదేండ్లు పూర్తి చేసుకున్న తరుణంలో మరి ఈ సంవత్సరం నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదవ జయంతి మనము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జరుపుకోవడం చాలా ప్రత్యేకమైంది. సో మనమందరం చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మరి బాబాసాహెబ్ బతుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరు కూడా లేరు. మరి లేకపోయినా ఆయన మనం ప్రత్యక్షంగా చూడకపోయినా కానీ సో ఆయన ఏ విలువలకైతే కట్టుబడి ఉన్నాడో, ఏ అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా అభ్యున్నతి చెందాలి, అందరూ కూడా అభివృద్ధి చెందాలి, విద్యా రంగంలో కానివ్వండి, అభ్యున్నతి రంగంలో కానివ్వండి, వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలని ఏదైతే పాటుపడినారో రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్లో అన్నిట్లలో కూడా మనం చూస్తూ ఉంటాము. సో ఆయన మనతోని ఇప్పుడు లేకపోయినా కానీ ఆయన ఏ విలువలకు కట్టుబడి, ఏ సమానత్వానికి కట్టుబడి అందరూ అభివృద్ధి చెందాలి, ఎస్పెషల్లీ మహిళలు కూడా అభివృద్ధి చెందాలి, ఏ రిలీజియన్లో ఉన్నా ఏ కాస్ట్లో ఉన్నా కానీ మహిళలందరూ కూడా అభివృద్ధి చెందాలి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా అభివృద్ధి చెందాలనేసి పాటుపడినలో అవి ఒక్కొక్కటి మనం ఆర్టికల్స్ అన్నిట్లలో కూడా రాజ్యాంగంలో మనము చూస్తూ ఉంటాం. సో వాటిని అన్నింటినీ చూసినప్పుడు కూడా ఆయన ఏ ఆశలతో ముందుకు పోయినాడో ఒకసారి మళ్ళీ స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు నూట ముప్పై ఐదవ జయంతి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తము మన అన్ని జిల్లాలలో అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున మనము అంబేద్కర్ జయంతిని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మరొకసారి జిల్లా ప్రజలందరూ కూడా ఆ, డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఆయన ఏ విలువలకైతే కట్టుబడి ఉన్నారో సో ఆ విలువలను మనం పాటించుకుంటూ, సో ఆయన ఆయన జీవితాన్ని మనం ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడున్న జనరేషన్స్ నెక్స్ట్ రాబోయే తరాలందరికీ కూడా ఆయన ఒక ఇన్స్పిరేషన్గా సో ఎప్పటికీ కూడా నిలిచిపోతారు. సో ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ సమాజంలో ఉన్న హెచ్చుతగ్గులు, సో సమానంలో ఉన్న డిస్క్రిమినేషన్ కానివ్వండి, సో వివక్ష కానివ్వండి, సో అసమానతలు కానివ్వండి, ఇవన్నీ కూడా రూపుమాపడానికి సో మనందరం కూడా కంకణం బిగించి మరి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి సో సమానత్వంని సో నవ సమాజ నిర్మాణానికి మనము ఆ, ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మరి అందరూ కూడా సమానత్వాన్ని పాటించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందుతూ తద్వారా మన రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా అభివృద్ధి పరిచే విధంగా ఆయన లక్ష్యాలను మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేటి జనరేషన్, నెక్స్ట్ రేపు రాబోయే జనరేషన్ అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఆయన ఎప్పటికి కూడా చిరస్మరణీయంగా మన రాజ్యాంగం ఎప్పటి వరకు అయితే దేశంలో అమలవుతుందో అప్పటి వరకు కూడా ఆయన పేరు అందరం కూడా కొలుచుకునే విధంగా ఎప్పుడు కూడా నిలిచిపోతారు. మరొకసారి ఘనంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున, కలెక్టరేట్ తరఫున జిల్లా కలెక్టర్గా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన స్ఫూర్తిలో మన అందరం కూడా ముందుకు వెళ్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ఏవేవైతే పథకాలు తీసుకొస్తుందో లే.